సార్ మీ పేరు?
భాస్కర్ రావు.
భాస్కర్రావు గారు. ఇప్పుడు ఉత్తరాంధ్రలో రాజకీయాలు జరుగుతున్నాయి కదా, దీని గురించి మీ స్పందన?
ఉత్తరాంధ్రలో మన అన్న ఉన్నాడు కదా, రామ్మోహన్ నాయుడు ఎంపీ. ఆ ఎంపీ లాగా ఉత్తరాంధ్ర మొత్తం టోటల్గా అన్ని జిల్లాలు కలిపి ఒక మంచి నాయకుడిగా ప్రతి ఒక్క యువకుడు ఎదిగి ఎదిగి ముందుకు వస్తారని నేను కోరుకుంటున్నాను.
అసలు ఎటువంటి మార్పులు చేస్తే బాగుంటది అంటారు?
ఎటువంటి మార్పులు అంటే అమ్మ, ఒక మనము ఒక బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్ని మన దాని బస్ స్టాండ్కి ఒక చైర్మన్ ఉండాలి. ఆ చైర్మన్ పరిసర శుభ్రత చేసుకోవాలి. స్వచ్ఛ భారత్ నరేంద్ర Modi అన్నట్లు మొత్తం క్లీన్ చేయాలి, ఫ్యాన్లు తొడాలి, సౌకర్యాలు ఉండాలి. ఎన్ని గంటలకు టైం బస్సుకు వస్తుంది, బస్సు ఎన్ని గంటలకు పోతుంది, అసలు టైంకి బస్సు వస్తుందా లేదా, టైంకి రావట్లేదా, ఇవన్నీ ఒక బస్ స్టాండ్ గురించి, ప్రజలు ఏ ఒక హాస్పిటల్ గురించి, ఒక క్రికెట్ బాల్ గురించి, చిన్నపిల్లల గురించి, ఒక స్కూల్ గురించి, మా తల్లి ముఖ్యమమ్మ తల్లిదండ్రుల గురించి యాక్షన్ తీసుకోవాలి. ప్రతి బిడ్డ కూడా ప్రతి బిడ్డ కూడా ప్రతి ఇంటి పౌరుడు కూడా తల్లిదండ్రుల గురించి యాక్షన్ తీసుకోవాలి. ఈ ప్రపంచంలో కనిపించే దేవుడు అమ్మ నాన్నే, వాళ్ళ గురించి యాక్షన్ తీసుకోవాలమ్మా. ఇది కూడా మన నాయకులందరికీ తెలుసుకొని ఫస్ట్ తల్లిదండ్రుల గురించి యాక్షన్ తీసుకోవాలి.
సో ఎట్లాంటి పథకాలు ప్రవేశపెడితే మంచిది అంటారు?
పథకాలంటే ప పథకాలు చెప్పి చెప్పడమే తప్ప చేయడం లేదమ్మా. ప్రతి ఒక్క నాయకుడు కూడా చెప్పి చూపించి నిరుపేదవాడికి అరిచేతుల్లో పెట్టినట్లు ప్రతి పథకాన్ని అమలు చేయాలి.
సో ఇప్పుడు అమలు చేయట్లేదు అంటారా?
ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఒక ఆర్థిక పరిస్థితిలో ఉంది కాబట్టి కొంచెం కొంచెం అలాగా ఒక చెట్టు ఎలాగైతే పెరుగుతుందో నీరు పోసి అలాగా కొన్నాళ్ళకి ఒకేసారి కాకుండా అలాగా కొద్ది రోజులు అలా మెట్టుకు మెట్టు ఎక్కుతూ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
సో గత రాజకీయం చ- జగనన్న రాజకీయం బాగుందంటారా, లేదంటే ఇప్పుడు Chandrababu వచ్చిన రాజ్యం బాగుందంటారా?
జగనన్న రాజ్ జగనన్నది ఏంది ఏం తేడా లేదమ్మా, ఒకటే. కానీ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకొని మెట్టుకు మెట్టు ఎక్కి ఒకటో ఫ్లోరు, రెండో ఫ్లోరు, మూడో ఫ్లోరు అలాగా కష్టపడి కడతారు కదా బిల్డింగ్ని. అలాగే మనము కూడా ప్రతి పనిలోనూ ప్రతి పరిశ్రమ, స్కూలు, హాస్పిటళ్ళు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, చిన్నపిల్లలు ఆడుకునే పార్కుల దగ్గర నుండి అన్నీ మంచిగా చేసి అలా చేయాలి.
చేయాలి చేయాలి. ఇప్పటి వరకు వస్తే కనుక ఉన్నవాడు ఎప్పుడు ఉన్నవాడు అవుతున్నాడు, లేనివాడు ఎప్పుడు లేనివాడుగానే ఉంటున్నాడు. దీని మీద మీ స్పందన అంటే ఎట్లా చేస్తే ఈ రాజకీయాలు Chandrababu గారు కానీ Pawan Kalyan గారు కానీ ఎలా చేస్తే మంచిదంటారు? లేనివాడు ఉన్నవాడుగా ఎట్లా అవుతాడు అంటారు?
లేనివాడు ఉన్నోడుగా, ఉన్నోడు ఆ రూపాయి రూపాయి సంపాదిస్తాడు.
రూపాయికి రూపాయి సంపాదిస్తూనే ఉంటారు.
ఉన్నోడు ఎప్పుడు ఉన్నోడిగా ఉంటున్నాడమ్మా. లేనోడు ఎదగాలంటే ఉన్నోడు ఒక చేయూతను అందించాలి.
ఒక చేయూతను అందించాలి.
లేనివాడికి ఉన్నోడు చేయూతను అందించాలి. అట్లయితే పైకి రాగలడు.
సరే సార్, మీరు పాటలు కూడా రాస్తారంటే పాడతారంటే నిజమేనా?
ఆ, పాడుతున్నాను.
ఎన్ని పాటలు రాస్తారు ఇప్పటివరకు?
ఇప్పటి వరకు నూట రెండు పాటలు రాశాను.
ఓ, మా కోసం ఒక పాట పాడండి.
రావు రావే చెల్లె రావు నా చెల్లో రావు నా చెల్లో రాజులమ్మ ఎతరికి పోదాము. రావు రావే చెల్లె రావు నా చెల్లో రావు నా చెల్లో రాజులమ్మ ఎతరికి పోదాము. బాసూరు బంగారమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. బాసూరు బంగారమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. రావు రావే చెల్లె రావు నా చెల్లో రావు నా చెల్లో రాజులమ్మ ఎతరికి పోదాము. పాలకొండ కోట దుర్గ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. పాలకొండ కోట దుర్గ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. రావు రావే చెల్లె రావు నా చెల్లో రావు నా చెల్లో రాజులమ్మ ఎతరికి పోదాము. లక్కుపురం పటాపమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. లక్కుపురం పటాపమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె.
Thank you, thank you so much. బాగా చెప్పారు.